హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ ఎండా తాపం వల్ల, అంటే ఎవరైతే ఎండలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారో, సో అలా ఎండలో తిరగడం వల్ల ముక్కులో నుండి రక్తం పడుతున్నట్లయితే నేను మీకు వెంటనే ఈ యొక్క సమస్యను తగ్గించే ఒక అద్భుతమైన గృహ చిట్కాను చూపిస్తాను. తర్వాత ఈ ఎండ వల్ల ముక్కులో నుండి రక్తం కారకుండా ముందు జాగ్రత్తగా పాటించే ఒక గృహ చిట్కాను కూడా చూపిస్తాను. సో చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇది కడి చక్కెర. కాస్తంత కడి చక్కెర తీసుకోండి. తీసుకొని ఇవి నీళ్లు, ఇలా ఒక గ్లాసు నీళ్ళలో ఈ కడి చక్కెరను ఒక 1 టీ స్పూన్ వరకు కడి చక్కెరను వేసి బాగా కలిపేసి దీన్ని రోజు ప్రొద్దున ఒకసారి తాగుతూ ఉండండి. అంటే ఎవరైతే ఎండలో జాబ్ చేస్తూ ఉన్నారో, అంటే ఎండలో తిరిగేటటువంటి వర్క్ ఎవరికైతే ఉందో వాళ్ళు ఇలా కాస్తంత కడి చక్కెరని రోజు ప్రొద్దున ఒక గ్లాసు నీళ్ళలో కలుపుకొని తాగుతూ తిరిగారంటే ఈ ఎండ వల్ల ముక్కులో నుండి రక్తం కారడం అనేది జరగకుండా ఈ యొక్క చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇక రెండవది, ఎవరికైతే ఈ ఎండ వల్ల ముక్కులో నుండి రక్తం కారిందో అప్పుడు వెంటనే వాళ్ళు ఇలా ఒక ఉల్లిగడ్డను తీసుకోండి. తీసుకొని ఇది చూస్తున్నారు కదా, ఇది కొబ్బరి తురుము లాంటిది. ఇలా ఈ ఉల్లిగడ్డను చూడండి, ఇలా ఒక ఉల్లిగడ్డను తీసుకోండి, పెద్ద ఉల్లిగడ్డను. ఇలా ఈ పెద్ద ఉల్లిపాయను తీసుకొని దీన్ని ఈ విధంగా కొబ్బరి తురుము లాంటి దాంతో తురిమేసి, ఇది ఉంది కదా, దీన్ని ఇలా తీసి మాడు పైన పెట్టండి. ఎప్పుడైతే ముక్కులో నుండి రక్తం కారుతుందో వెంటనే ఇలా దీన్ని రసంతో పాటుగా మాడు పైన, మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇది మాడు అనుకోండి, తల పైన అనుకోండి, మిడిల్, దీనిపైన దీన్ని ఇలా పెట్టేసేయండి. వెంటనే రక్తం ముక్కులో నుండి కారడం అనేది ఆగిపోతుంది. మంచి తలకు చలవ చేసి ఈ యొక్క నోస్ బ్లీడింగ్ అనే సమస్యను వెంటనే తగ్గిస్తుంది. ఇది ముక్కులో నుండి రక్తం కారిన వెంటనే చేసేటటువంటి ప్రథమ చికిత్సగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఏదైతే ముందుగా చూపించానో అది ఈ ముక్కులో నుండి రక్తం కారకుండా ముందు జాగ్రత్తగా ఆ యొక్క చిట్కాను పాటించవచ్చు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.